డైలాగ్ కింగ్ సాయి కుమార్ గురించి మన అందరికీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం ఈయన హీరోగా సినిమాలు ఎంట్రీ ఇచ్చి ప్రస్తుతం ఈయన చాలా సినిమాలు కీలక పాత్రలు పోషిస్తూ నెగిటివ్ రోల్స్ చేస్తూ అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటున్నాడు. అయితే ప్రస్తుతం సాయి కుమార్ గురించి ఒక వార్త ఇప్పుడు చిత్ర పరిశ్రమని ఎంతగానో కృంగిపోయేలా చేస్తుందని చెప్పుకోవచ్చు. వివరాల్లోకి వెళ్తే తెలుగు సినిమా ఇండస్ట్రీలో కొంతమంది హీరోలు హీరోగా గుర్తింపు పొందిన తరువాత సినిమాలో హీరోగా చేసుకోకుండా ప్రొడ్యూసర్గా మారి సినిమాలు తీయడం లాంటివి చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల ఇక ఇటు హీరోగా కెరీర్ నాశనం అవుతుంది, అటు ఫైనాన్షియల్గా నష్టపోతూ ఉంటారు. అందుకే హీరోలుగా గుర్తింపు తెచ్చుకున్న తర్వాత ఒక ప్లానింగ్ ప్రకారం ఇండస్ట్రీలో నడుచుకోవాలి అంటూ చాలామంది చెప్తుంటారు. ఇది అంత ఎందుకు చెప్తున్నానంటే సాయి కుమార్ పోలీస్ స్టోరీ సినిమాతో మంచి గుర్తింపు పొందారు. ఆ తర్వాత ఈశ్వర్ అల్లా అనే సినిమాని చేస్తూ తనే హీరోగా నటించారు. సాయి కుమార్ వాళ్ళ నాన్న పీజే శర్మ, ఆయన కూడా తెలుగులో చాలా సినిమాల్లో నటించాడు. ఈశ్వర్ అల్లా సినిమా మొత్తం పూర్తయిపోయింది. రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేసేశారు. బయటకు వచ్చి కొనుక్కునే టైంకి వీళ్ళు స్టూడియోలోకి ఇచ్చే డబ్బులు అలాగే టెక్నీషియన్స్కి ఇచ్చే డబ్బులు ఇంకా ఇవ్వలేదు. దాంతో సినిమా రిలీజ్ అవ్వడం కొంచెం కష్టంగా మారింది. అలాంటి టైంలో సాయి కుమార్ వాళ్ళ తండ్రి అయిన పీజే శర్మ సినిమా అనుకున్న రోజు అనుకున్న టైంకి రిలీజ్ అవ్వకపోతే నేను ప్రాణాలతో ఉండను, సూసైడ్ చేసుకుని చనిపోతాను అని చెప్పాడు. సరిగ్గా ఆయన అదే టైంకి ఇక సాయి కుమార్ భార్య ఇక పీజే శర్మ అన్న మాటలు వినింది. వెంటనే సాయి కుమార్ భార్య సాయి కుమార్కి ఫోన్ చేసి జరిగిన విషయం అంతా చెప్పింది. సాయి కుమార్కి ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తూ కూర్చున్నాడు. అప్పుడు భార్య Surekha next day morning Dasari Narayanarao గారితో మీటింగ్ అరేంజ్ చేసి మొత్తం మీద కట్టాల్సిన డబ్బులు 2 కోట్లని తేలింది. దాంతో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో సాయి కుమార్ ఆలోచిస్తున్నప్పుడు తన పక్కనే కూర్చున్న సురేఖ దాసరి గారితో కడతాం సార్ అని చెప్పింది. దాసరి గారు కూడా డబ్బులు అయితే కట్టి సినిమా రిలీజ్ చేయండి, మీ డబ్బులు మీకు వచ్చేస్తాయంటూ చెప్పాడు. దాంతో డబ్బులు కట్టి సాయి కుమార్ ఈ సినిమాని రిలీజ్ చేశారు. ఈ సినిమా అనుకున్నంత ఆడకపోవడంతో 2 కోట్ల అప్పుని సాయి కుమార్ 5 సంవత్సరాల టైం తీసుకుని అప్పు తీర్చుకుంటూ వచ్చేశాడు. ఇప్పుడు సాయి కుమార్ ఈ విషయం గురించి ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. నా భార్య లేకపోతే మా నాన్న ఇక సూసైడ్ చేసుకునే వాళ్ళు, మా నాన్నకేమన్నా అయితే నేను ముఖ్యంగా మా నాన్న అంటే నాకు ఎంతగానో ఇష్టం, మా నాన్నకేమన్నా అయితే నేను తట్టుకోలేను, ఇక మా నాన్నకేమన్నా అయిన తర్వాత నిమిషమే నేను కూడా సూసైడ్ చేసుకునేవాడిని, నేను కూడా ఆత్మహత్య చేసుకొని చనిపోయేవాడిని, ఇక మా కుటుంబం అంతా ఏమైపోయేదో నాకు తెలిసేది కాదు, ఊహిస్తూనే భయంగా వేస్తుంది, నా భార్య లేకపోతే మా పరిస్థితి ఎలా ఉండేదో అంటూ ఆయన ఈ యొక్క ఇంటర్వ్యూలో ఇక చూసుకుంటున్నట్లయితే కంటతడి పెట్టుకున్నాడు. ఇది విన్న వెంటనే ఇక ప్రేక్షకులు కూడా సాయి కుమార్ ఇక జీవితంలో ఇలాంటి ఒక ఘటన ఉందని తెలిసి అందరూ ఎంతగానో శోకసంద్రం మునిగిపోయారని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా సాయి కుమార్ తన భార్యకి ఎంత విలువిస్తాడో మనందరికీ తెలిసిందే. ఏ ఇంటర్వ్యూ ఇచ్చినా సరే తన భార్య ప్రస్తావన తీసుకురాకుండా ఉండలేడు. తన భార్యకి అమ్మ తర్వాత అమ్మ స్థానం ఇచ్చాడు అంటూ ఇక సాయి కుమార్ చెప్పుకొచ్చేవారు. ఏది ఏమైనా ఇక చూసుకున్నట్లయితే సాయి కుమార్ ఆత్మహత్య చేసుకోవాలనుకున్న విషయం తెలిసిన వెంటనే ఆయన అభిమానులతో పాటు చిత్ర పరిశ్రమ ఉన్న వాళ్ళు కూడా ఎంతగానో శోకసంద్రం మునిగిపోయారు. ఏది ఏమైనా ప్రస్తుతం సాయి కుమార్ చేసిన ఈ ఒక ఇంటర్వ్యూ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తుంది. ఇక చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఇక సాయి కుమార్ హీరోగా సినిమాలు చేయకుండా చాలా సినిమాలు ఎప్పుడు కీలక పాత్రలు చేస్తున్నాడు. ఆయన నటించిన ఎన్నో చిత్రాల్లో కీలక పాత్రలు పోషించి మంచి ఆదరణ, ప్రేక్షకుల నుంచి మంచి గుర్తింపు పొందుతున్నారు. అలాగే తన ఇద్దరు తమ్ముళ్ళు కూడా విలన్ పాత్రలు నటిస్తూ అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటున్నారు. వీళ్ళు ఇక నటులు మాత్రమే కాకుండా డబ్బింగ్ ఆర్టిస్ట్తో కూడా తమ స్వరంతో అందరినీ ఎంతగానో రక్తి కట్టిస్తారని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా సాయి కుమార్ ఇలా ఆత్మహత్య చేసుకోవాలనుకున్న విషయాన్ని ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ కావడంతో దీని అసలు వివరాలు తెలుసుకొని అందరూ ఎంతగానో కృంగిపోతున్నారు. చాలా మంచి ఇక చూసుకున్నట్లయితే సాయి కుమార్కి ఇలా జరిగిందని తెలిసి అందరూ ఎంతగానో శోకసంద్రంలో మునిగిపోయారని చెప్పుకోవచ్చు.